నమస్తే అండి, welcome to Madhuri's kitchen. ఈరోజు పెసరపిండి ఆవకాయ ఎలా చేయాలో చూపిస్తాను. నేను ముందుగా 4 పుల్ల మామిడికాయలు తీసుకుని శుభ్రంగా కడిగి తుడిచి పక్కన పెట్టుకున్నాను. 4 కాయలే కదా, మార్కెట్కి వెళ్ళి ఏం కొట్టించుకుంటా, ఇంట్లోనే కోసేద్దామని ట్రై చేసా. కత్తిపీటతో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీకు ఎక్కువ రోజులు నిలవ ఉండాలి అంటే మధ్యలో టెంకతో సహా కట్ చేసుకోండి. లేదు ఒక 2-3 మంత్స్ ఉంటే చాలు అంటే మటుకి టెంక లేకుండా కట్ చేసుకున్నా పర్వాలేదు. నేనైతే నిలవ ఉండాలని మధ్యలో టెంకతో సహా కట్ చేశానండి. శుభ్రంగా జీడి ఆ మధ్యలో పొర ఉంటుంది కదా, తెల్లటి పొర, అది కూడా తీసేసుకుని క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇవి ఒక కేజీ కేజీన్నర ముక్కల దాకా ఉంటాయండి. వాటికి సరిపడా కొలతలు పెసరపిండి, కారం, ఉప్పు, ఆయిల్, ఇంగువ. పెసరపప్పుని ముందు శుభ్రంగా వేయించి పొడి కొట్టి పక్కన పెట్టుకోవాలి. 250 గ్రామ్స్ పెసరపప్పు ఖాళీ మూకుట్లో వేయించుకుని, ఎర్రగా కాదండి దోరగా వేయించుకోవాలి. ఇదిగో ఈ కొలత, గ్లాస్ కొలతకి పెసరపప్పు తీసుకున్నాను నేను. 4 కాయలు కదండి, మన ముక్కలను బట్టి మనం పెసరపిండి యాడ్ చేసుకోవాలి. పెసరపిండి మరీ మెత్తగా వద్దండి, చిన్నది మనం ఇలా చిన్న చేతితో టచ్ చేస్తే చిన్న గరుకు తగలాలన్నమాట. అప్పుడు మీకు అంగుడికి అంటుకుపోదు పెసర ఆవకాయ. ఈ ముక్కలకి ఒక స్పూన్ ఆయిల్ వేసి పట్టించి ఉంచుకున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు. ఈ పిండిలన్నీ కలుపుకున్నాక అప్పుడు ముక్కల్లో వేద్దాం. ఒక బౌల్లోకి 1 or 2 spoons మెంతిపిండి. పెసరపిండి ఎక్కువ ఉంటుంది కాబట్టి మెంతిపిండి ఎక్కువ అక్కర్లేదండి. 250 గ్రామ్స్ పెసరపిండి, 150 గ్రామ్స్ సాల్ట్ అండి. కొలత చూడండి, 150 గ్రాములు సాల్ట్, 200 గ్రామ్స్ కారం, 250 గ్రామ్స్ మెంతిపిండి. అంటే మీకు హాఫ్ 50-50 గ్రామ్స్ పెరిగినాయి అంటే ఉప్పు తక్కువ అనమాట. ఉప్పు కన్నా కారం కాస్త, కారం కన్నా మెంతిపిండి కాస్త ఎక్కువ, 50 గ్రామ్స్ ఎక్కువ. ఎందుకంటే ఉప్పు డామినేట్ చేసేస్తుంది కదండి, అందుకు ఉప్పు తగ్గించుకోవాలి. ఈ పెసరపిండి కమ్మదానం కావాలి అంటే కారం తగ్గించుకోవాలి. వీటికి పసుపు పట్టించేసుకున్నాం కదా, ఒక 2 స్పూన్ మనం తీసుకున్న ఆయిల్లో 300 ml oil పడుతుందండి. మీకు బాగా ఎక్కువ నూనె కావాలంటే 400 ml కూడా వేసుకోండి.
హాఫ్ నూనె ముక్కలకు పట్టించుకుని ఒక 2 నిమిషాలు ఆగాలండి. ఎందుకంటే ముక్కలకు ఎప్పుడైతే నూనె పట్టిస్తామో ముక్క త్వరగా మెత్తబడదు. ముందు డైరెక్ట్గా ఉప్పు వేసేసామనుకోండి, ఉప్పు ఎప్పుడైతే ఉప్పు తగులుతుందో ముక్కలో ఉన్న నీరంతా బయటకు వచ్చేసి ముక్క త్వరగా మెత్తబడిపోయే అవకాశం ఉంది. నూనెతో ఎప్పుడైతే మద్దన చేసామో ముక్క గట్టి పడుతుంది, బిరుసెక్కుతుంది అనమాట, త్వరగా మెత్తబడదు, అంటే త్వరగా పాడవదని అర్థం. ఇప్పుడు మన అన్నీ కలిపి ఉంచుకున్న పిండి ఉంది కదా, ముందు పక్క గిన్నెలో ఎందుకు కలుపుకోవటం అంటే ఒకవేళ పిండి తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఎక్కువ అయిపోయింది అనుకోండి ఊట సరిపోదు, జారుగా రాదు పచ్చడి. అందుకని సరిపడా వేసుకోండి పిండి. ఇలా కలిపిన పిండి కాస్త ఎక్కువైంది అనిపిస్తే పక్కన పెట్టేసుకోవచ్చు కూడా. అన్నీ చేత్తో శుభ్రం కలిపేసుకోండి. ఇప్పుడు కలుపుకుంటే మిగతా నూనె కూడా పక్కన ఉన్న నూనె కూడా మీకు కావాలి అంటే ఒక్క నిమిషం వేడి చేసి కూడా పల్లి నూనె వేసుకోండి. దీనికి నువ్వుల నూనె కన్నా పల్లి నూనె బాగుంటుంది, అంటే వేరుశనగ నూనె అండి. ఇప్పుడు మిగతా నూనె కూడా వేసేసుకోవాలి. ఇంకాస్త నూనె మూడో రోజు ఊరిన తర్వాత అప్పుడు మళ్ళీ కూడా వేసుకోవాలి, గోరువెచ్చని చేసి. అంతా ఇప్పుడే వేసేయద్దు. బాగా కలిపేసేసుకుని ఒక 5 నిమిషాలు అలా కలుపుకుంటూ మన జాడీలోకి కానీ టైట్ సీసాల్లోకి కానీ పెట్టుకోవాలి. ప్లాస్టిక్ వాటిల్లో అంత కాదు కానీ ఎక్కువ మరి పెద్ద పెద్దవి పెట్టాలంటే అంత జాడీలు తేలేం కాబట్టి ప్లాస్టిక్ వాటిలో పెట్టుకోవచ్చు. తక్కువ తక్కువే కాబట్టి సీసాల్లోనే పెట్టుకుందాం. సాధ్యమైనంత వరకు ప్లాస్టిక్ని అవాయిడ్ చేయొచ్చు. డ్రై వాటికి పర్వాలేదండి, ఇలా వేడి వేడి వాటికి ఇలా పులి ఆవు నెల ఉంచుకునే వాటికి ప్లాస్టిక్ దూరం చేయొచ్చు. చూసారు చెయ్యి ఎంత ఎర్రగా పండిపోయిందో. ఈ జాడీలో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని, ముందుగా జాడీలో ఆయిల్ వేసుకుంటే అడుక్కు చేరిన నీరు ఉంటుంది కదా, తొందరగా పాడవదన్నమాట. ఈ బేసిన్లో ఉన్నదంతా జాడీలోకి షిఫ్ట్ చేసేసుకోవచ్చు. నచ్చిన వాళ్ళు ఆవపిండి కూడా వేసుకుంటారండి. ఆవపిండి కూడా మీకు ఒక కాఫీ కప్పుడు అంటే ఒక 100 గ్రామ్స్ ఆవపిండి సరిపోతుందండి, మరి ఎక్కువ వద్దు. జాడీలో పెట్టేసాక కూడా కాస్త ఆయిల్ వేసుకోవాలి. ఇలా వేసుకుని ఇలా వాసన కట్టి ఒక 3 రోజులు కంప్లీట్ అలా వదిలేసేయండి. వీలైతే మధ్యలో ఒక్కరోజు తీసి కలుపుకోవాలన్నమాట. అడుగు నుంచి కలుపుకుంటూ ఉంటే ముక్క బాగా ఊరుతుంది. కాకపోతే కలిపేటప్పుడు ఎలాంటి తడి లేని స్పూన్ మాత్రమే పెట్టాలండి, తడి అసలు తగలకూడదు.
ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. లేదు బయట అంటే ఒక 3-4 మంత్స్ ఉంటుందండి గ్యారంటీ. మనం ముదిరిన కాయలతో పెట్టుకుంటున్నాం కదా, పాడవదు. చూసారా, 3 రోజులు అయ్యింది. జాడీలోంచి తీసి మొత్తం కలిపేసుకుని సరే చిన్న చిన్న సీసాల్లోకి తీసేసుకోవచ్చు. ఇంత పెద్ద జాడీలో ఉంచుకోలేం కదా. టేస్ట్ అయితే సూపర్ వచ్చిందండి. ఇలా చిన్న చిన్న జాడీల్లోకి తీసుకుని మనకు కావాల్సింది బయట ఉంచుకుని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఎలా లేదన్నా 3-4 మంత్స్ బయట కూడా నిలవ ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, టేస్ట్ చూద్దామా? వేడి వేడి అన్నంలో కాస్త వెన్నపూస వేసుకుని ఇలా ఆవకాయ తింటా ఉంటే ఇంకేం అక్కర్లేదండి. ట్రై చేస్తారా? ట్రై చేసి తప్పకుండా లైక్, కామెంట్ ఇవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఉంటా అండి, బాయ్. మన తెలుగింటి కమ్మనైన పెసర ఆవకాయ.